అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎవరి కోసం తెలియజేస్తామనవచ్చు మీరు, ఎందుకంటే మన కిన్నెర రఘురాం ఉరఫ్ మద్దాళి రఘురాం గారు, ఆయన 48 సంవత్సరాల నుంచే నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమాలు. ఒకటి కాదు, రెండు కాదు, చాలామంది పుట్టుండరు. అటువంటి ఈ సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో ఈ సంవత్సరం మహానటి అనాలా, గొప్ప నటి అనాలా, సహజ నటి అనాలా, అసలు ఈవిడ నటే కాదు అనాలా, చివరిలో కొంచెం ఇబ్బందికరంగా ఉంది కదూ. ఆవిడ ఎప్పుడూ నటించలా, జీవించింది కాబట్టి. ఆవిడ పేరు మీద ఈ ఒక అవార్డు ఇవ్వాలని, అందుకు మీ పేరు సూచించామని మేమందరం అనుకున్నామండి అని చెప్పినప్పుడు ఆయన రఘురామ్ గారు వారి బృందం అందరూ కలిసి వచ్చారు. ముఖ్యంగా అందులో తెలుగు చలనచిత్ర encyclopedia of Telugu film industry, that is SV Ramarao గారు, ఆయన వచ్చారు. వాళ్ళందరూ వచ్చి మాట్లాడినప్పుడు, దయచేసి ఇది ఒక నటుడిగా చెప్పే మాట కాదు, ఒక వ్యక్తిగా చెప్తున్న మాట. సూర్యకాంతమ్మ గారి అవార్డు మీకు ఇవ్వాలనుకుంటున్నామండి అన్నప్పుడు జనరల్గా అయితే ఎందుకండి ఇప్పుడు అవన్నీ అట్లాగా అని తప్పించుకోవడానికి ఏ అవార్డు అయినా నేను ప్రయత్నం చేస్తాను. కానీ ఎందుకో సూర్యకాంతమ్మ గారి అవార్డు అనగానే I think వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరికీ తెలుసు అనుకుంటాను, రెండో మాట లేకుండా, రెండో ఆలోచన లేకుండా ఆవిడ అవార్డు నేను తీసుకోవడం అనేది అదొక ఆస్కార్ అవార్డులా ఫీల్ అయ్యాను నేను. ఎందుకంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో చాలామంది మహానటులు ఉన్నారు, చాలామంది మహానటీమణులు ఉన్నారు. సూర్యకాంతమ్మ గారి కంటే పెద్ద మహానటులు ఉండొచ్చు, మహానటీమణులు ఉండొచ్చు. సూర్యకాంతమ్మ గారి కంటే చిన్న నటులు ఉండొచ్చు, చిన్న నటీమణులు ఉండొచ్చు. కానీ సూర్యకాంతమ్మ గారంతటి మహానటి లేదు.
పెద్దోళ్ళు ఉండొచ్చు, చిన్నోళ్ళు ఉండొచ్చేమో, కానీ ఆవిడతో తులతూగలిగినటువంటి నటీమణులు కానీ మనం చెప్పుకోవడానికి నాకు తెలిసిన పరిమితమైన జ్ఞానంలో ఎవరూ అనిపించలేదు, కనిపించలేదు కూడా. ఇక్కడ ఆవిడ అవార్డు మీకు ఇవ్వాలనుకుంటున్నామంటే నేను ఏదైనా కొంచెం ఎలాగా ఎవరన్నా అంటే నేను ఎందుకు ఈ అవార్డు తీసుకోవడానికి నేను అంగీకరించడానికి ప్రథమమైనటువంటి కారణం ఏంటంటే, ఆవిడ సూర్యకాంతమ్మ గారు అనేటువంటి ఒక అద్భుతమైన నటి చలనచిత్ర పరిశ్రమలో ఒకప్పుడు చలనచిత్ర పరిశ్రమని ఉర్రూ తొలగించిన మహానటి అనే విషయం ఇప్పుడున్నటువంటి కుర్రకారుకు తెలియాలి. ఇప్పుడున్నటువంటి కుర్రకారు 15-20 సంవత్సరాలు దాటిన వాళ్ళకి అమ్మో ఎవరు ఆవిడ అని అనుకునే వాళ్ళకి ఈవిడా అని తెలియటం కోసం బ్రహ్మానందం లాంటి ఒక కమెడియన్కి ఇస్తే, బ్రహ్మానందం ఏదో ఈ మధ్య ఎవరికో కమెడీ ఎవరు ఏదో అవార్డు ఇచ్చారట బ్రహ్మానందానికని, నాకున్న ఈ మీమ్స్ పుణ్యమాన్ని నాకు కొంత పేరు వచ్చింది. ఆ పేరు దాంతోపాటు గబుక్కున బ్రహ్మానందం ఫేస్ కనపడగానే వాడు క్లిక్ చేస్తాడు. క్లిక్ చేయగానే సూర్యకాంతం అవార్డు బ్రహ్మానందాన్ని. ఎవరి సూర్యకాంతం అంటే ఇప్పుడు మహనీయులు మాట్లాడినటువంటి మహానుభావులు ఒకటిలో ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, 1,00,000 మందిలో కనీసం ఒక 100 మంది అయినా మహానటి సూర్యకాంతం అనే ఒక మహానటి ఉంది అని తెలుసుకుంటారనే ఒక ఆశ, ఒక కోరిక, ఒక సంకల్పం. దాంతో నేను తప్పకుండా ఈ అవార్డు తీసుకుంటానండి అని ఈ అవార్డు తీసుకోవడానికి ముఖ్య ఉద్దేశం అది ఆవిడ పాదాలు. ఎందుకంటే ఆవిడ మీకేం తెలుసండి, మీకేమన్నా ఆవిడ ఆవిడతో పాటు మీరు నటించారా ఏమిటి, మీకు సంబంధం ఏమిటి అని కొంతమంది అడిగేవాళ్ళు ఉండొచ్చు. అదేమిటో నా బతుకు నాకే అర్థం కాదు. ఎంత అర్థం కాదంటే నేను సూర్యకాంతమ్మ గారితో యాక్ట్ చేశా, అంజలి గారితో యాక్ట్ చేశా, ఎస్వరలక్ష్మి గారితో యాక్ట్ చేశా, జానకి గారితో యాక్ట్ చేశా, కృష్ణకుమారి గారితో యాక్ట్ చేశా, ఎస్వరలక్ష్మి గారితో యాక్ట్ చేశా. వీళ్ళందరూ ఆల్మోస్ట్ వాళ్ళు అంటే ద్వితీయార్థంలో ఉండి కనుమరుగైపోతున్నటువంటి వాళ్ళందరితో కలిసి యాక్ట్ చేసేటువంటి అవకాశంలో గొప్ప అవకాశం కింద చెప్పుకోవాల్సినటువంటి సూర్యకాంతమ్మ గారితో కూడా నేను యాక్ట్ చేశాను. అది హై హై నాయక అని జంధ్యాల గారి దర్శకత్వంలో చేసిన సినిమా. పవిత్ర బంధం అని మన ముత్యాల సుబ్బయ్య గారి సినిమాలో చేశాను. ఆవిడ చేసినప్పుడు అంటే చాలామంది అత్త క్యారెక్టరు అత్త క్యారెక్టరు అంటారు. అత్త కాదు ఆవిడ, అత్తమ్మ.
అత్త ఉంది, ఆవిడలో అమ్మ ఉంది. కాబట్టి వ్యక్తిగా అమ్మ అయితే నటిగా అత్త. ఒక క్యారెక్టర్ చేసిన తర్వాత వే చేస్తున్నాడు రా బాబు బోరు కొట్టేస్తుంది అనే రోజులులో ఆ రోజుల నుంచి ఇప్పటి వరకు ఒకే ఒక క్యారెక్టర్ అత్త సూర్యకాంతం అనేటువంటి బ్రాండ్ తెచ్చుకుని ఏ సినిమాలు ప్రతి సినిమాలో అత్తకు వేసినా సరే ఎక్కడ అబ్బాయి మొన్న చేసింది చేసిందిరా ఏముందిలే అనేటువంటి ఆలోచన తొంగి చుట్టానికి కూడా వీలు లేకుండా చేసి తనకంటూ ఒక సుస్థిరమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి మహా మహా మహోపాధ్యాయ నటి సూర్యకాంతమ్మ. ఆవిడ దగ్గర ఆవిడ పేరు మీద అవార్డు తీసుకోవడం అనేది అది ఒక పెద్ద, అంటే ఇదేదో చాలా సంతోషం అంటే ఆవిడ పేరు మీద నాకు ఈ అవార్డు ఇవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పింది కాదు. నూటికి నూరు పాళ్ళు ఇందులో సత్యం ఉంది, ఇందులో నిజాయితీ ఉంది, ఇందులో వాస్తవం ఉంది. అంతటి మహానటి అవార్డు వాళ్ళు నాకు ఇవ్వాలనేటువంటి ఆలోచన కలగటం ఈ కిన్నెర ఆర్ట్ థియేటర్స్ వాడికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అది ఇన్ని సినిమాలు చేసాం అన్ని సినిమాలు చేసామని మనం ఏదో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో మీరు ఇందాక మా బాబాయ్ చెప్పాడు, ఇన్ని సినిమాలు అన్ని సినిమాల్లో చేసి ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. కానీ ఇక్కడ మనందరం రుణపడి ఉండాల్సింది ఎవరికంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమకి. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అన్ని వందల వేల సినిమాలు నిర్మించారు కాబట్టి 1250 సినిమాల్లో నేను నటించగలిగాను అని నేను చెప్పుకోగలుగుతున్నాను. So this credit goes to the Telugu film industry. We should bow our head before Telugu film industry. అటువంటి తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఆ మహానటి ఉండి ఆవిడ ఎన్ని సినిమాలు చేశారనేది కాదు, సినిమాలో ఏం చేశారు, ఎలా చేశారనేది. ఇందాక మన పూజ్యులు murali mohan గారు చెప్పినట్టు గుండమ్మ కథలో ఎన్టీ రామారావు నాగేశ్వరరావు గారు ఉన్నప్పుడు పేరు ఎవరిది పెట్టాలంటే రామారావు పేరు పెడదామా నాగేశ్వరరావు గారి పేరు పెడదామా అని ఆలోచించేటువంటి రోజుల్లో గుండమ్మ కథ అని పేరు పెట్టి నిజంగానే ఆవిడ గుండమ్మ తర్వాత కొంతకాలానికి గుండమ్మ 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 అనే పాయింట్కి వచ్చేసింది. అమ్మో దాంతో పెట్టుకోవద్దు, అది పెద్ద గుండమ్మ అనే పాయింట్ కూడా వచ్చింది అత్త దాటి. అటువంటి పరిస్థితులు ఆ ఒక మహానటి తన పాత్ర ద్వారా చిరకాలం శత జయంతి అంటే 100 సంవత్సరాలు ఆవిడ పుట్టి 100 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఆ జన్మదినం రోజున ఈ పురస్కారం నాకు ఇవ్వటం నా జన్మ చరితార్థమైందని నేను అనుకుంటున్నాను. ఇది నా హృదయపూర్వకంగా నేను చెప్పేటువంటి నా హృదయాంతరాల్లో నుంచి వచ్చినటువంటి మాట. ఆ తర్వాత ఈ సభలో ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఒక్కొక్కళ్ళ గురించి ఒక్కొక్క మాట చెప్పాలన్నా అత్యంత సీనియర్ నటుడు మిస్టర్ ali, అవుతావంటే సీనియర్ కాదా నువ్వు? ఎప్పటివాడివి నువ్వు? భూమి పుట్టినప్పుడు కాదు, చలనచిత్ర పరిశ్రమ పుట్టినప్పుడు పుట్టాడు. ఏదో రాధమ్మ పెళ్ళే అని చెప్పేప్పుడు, ఇప్పుడు ఆవిడతో పాటు యాక్ట్ చేసిన సినిమాలు దేవుడు మావయ్య, అది నేను వచ్చిన తర్వాత కానీ ఆ సినిమా నేను చూడలేదు. అప్పటి సీనియర్ మ్యాన్ అతను. సరే, ఈయన ఎదురుగా ఆంధ్రదేశాన్ని మోసం చేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి. 84 ఎంతండి, 85, ఓ 15 అటు ఇటు 100. ఆయన అద్భుతమైనటువంటి నటుడే కాకుండా మంచి మనిషి. ఎక్కడైనా ఆయన గురించి సెకండ్ థాట్ సెకండ్ అనేది ఎక్కడా మనం వినలేదు, ఇంకా వినే అవకాశం కూడా మనకు లేదు. ఆ తర్వాత నేను ఇందాక మన ali గారిని మా ఇంటి పక్కనే కదా, ఆయన ఇంటి పక్కనే నేను ఉంటా, సీనియర్ మ్యాన్ కదా. అయినా పిలిచి నేను, ఏమండి ali మనం ప్రసాద్ ల్యాబ్కి వెళ్తున్నాం అన్నాను. ఏంటన్నా బాగా ట్రాఫిక్ ఉంటుందిగా అన్నాడు. మరి మనం వెళ్తున్నాం కదా అని రేవంత్ రెడ్డి లాగా ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కదా అని మొత్తం క్లియర్ చేసేస్తారండి, చేయరు కదా, ఉంటుందిరా ట్రాఫిక్, దానికి ఉంది, అది నాకు తెలుసు, వెళ్దాంలే అన్నాను. ఇంక మళ్ళీ ఎందుకని ఏమడుగుతాడు నన్ను, వెళ్తా ఉన్నప్పుడు సరేనండి అని. అక్కడి నుంచి వచ్చేటప్పుడు కారు ఎక్కిన తర్వాత చెప్పాను, ఇలా సూర్యకాంతమ్మ అన్నా నేను ఆవిడతో యాక్ట్ చేశానన్నా. ఎంత సహృదయం అంటే, ఇవాళ ఒక అరగంట క్రితం సూర్యకాంతమ్మ గారి అవార్డు ఉందంటే ప్రాపర్గా ఇవాళ నిన్నగాక మొన్న వచ్చినటువంటి ఆర్టిస్టులు మాకు చెప్పలేదే, ఇన్విటేషన్ లేదు, ఎలా ఉంటా ఇప్పుడు వాళ్ళు ప్రాపర్ మనకి ఇన్విటేషన్ ఉండాలి కదా అని ఒక బేస్ వాయిస్లో మాట్లాడే రోజుల్లో అలాంటివన్నీ డౌన్ టు ఎర్త్ జీవితం తెలిసిన మనిషి కాబట్టి అతను కూడా ఆ మహానటి ఆవిడ గురించి రెండు ముక్కలు మాట్లాడేటువంటి అవకాశం నాకు కలిగించటం చాలా ఆనందంగా ఉందన్న. నేను తప్పకుండా వస్తానండి. పెద్ద మనసు చేసుకుని వచ్చినటువంటి వ్యక్తి నా తమ్ముడు ali. అందుకని నేను అంత అడ్వాంటేజ్ తీసుకోగలిగాను. ఆ పక్కన ఉన్నాడు బ్లాక్ షర్ట్ వేసుకుని, అంటే ఆయన కొంచెం నల్లగా ఉంటాడు, బ్లాక్ షర్ట్ వేసుకుంటే కొంచెం తెల్లగా కనపడతానని ఆయన ఫీలింగ్. ఆయన మంచి దర్శకుడు. నువ్వు చెప్పాలంటే మాకు తెలీదా అని, ఎందుకంటే ఆయన చరిత్ర చెబుతుంది కాబట్టి. ఆయన ఒక మంచి మనిషి అని చెప్పడానికి ఏంటంటే రీజను, అది వండి ఆయన కోపం రాదేంటంటే చిరాగ్గా ఎప్పుడు అసలు కోపడరండి మీరు. మామూలు కోపం ఉంటే ఎంత బాగుంటుంది అసలు, ఇప్పుడు కోపంలో చూద్దామంటే చూడదు. ఏమండి రాత్రి ఆ రోజుల్లో హైదరాబాదు, కాకినాడ, రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి పిచ్చి పిచ్చిగా తిరుపతి షూటింగ్స్ చేస్తున్న రోజుల్లో ఈ చిన్న సినిమాలంటే అప్పుడు పిచ్చి పిచ్చిగా చేస్తున్నప్పుడు మాలాంటి వాళ్ళం రోజుకు 4 షిఫ్ట్లు 3 షిఫ్ట్లు చేసి అటు ఇటు తిరుగుతున్నప్పుడు నేను కానీ, కోట శ్రీనివాసరావు గారు కానీ, బాబు మోహన్ గారు కానీ, 3 ఇన్విటబుల్స్ అనేవాళ్ళు ఆ రోజుల్లో. మేము వెళ్ళిపోవాలండి, సాయంత్రం వెళ్ళాలండి అన్నాం అనుకో. జనరల్గా ఏ దర్శకుడైనా ఏమంటారంటే, ఎన్ని గంటలకండి, ఎలా కుదురుతుందండి మరి 5:30 కంటే కుదరదు కదా, సాయంత్రం 7:30 8 గంటల వరకు చేయాలి కదా అంటారు జనరల్గా. కాదు సార్, మళ్ళీ వేరే నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడ షూటింగ్ ఉంది, ట్రైన్ ఎక్కి పొద్దున్నే అక్కడికి వెళ్ళాలి అని. సరే సార్ అన్నాడా, దిగటం దిగటం ముందు రిసెప్షన్లో అడుగుతాడు ఎన్ని గంటలకంటే ట్రైన్ అని. ఈయన మేం కాదు అడిగేది, 5:30 కంటే. ఓహో 5 గంటలకు పంపించాలన్నమాట, 5:30కైనా సరిగ్గా చూడండి అని. ఇంకా మొత్తం అక్కడున్న అసిస్టెంట్ డైరెక్టర్స్ అందరికీ చెప్తాడు, ఈయన 5:30కి వెళ్ళాలి, మనం జాగ్రత్తగా. ఎదుటి మనిషి యొక్క కష్టాన్ని, ఆర్టిస్ట్ యొక్క కష్టాన్ని తెలుసుకుని వాళ్ళకు అనుగుణంగా చెప్పి చేసేటువంటి నాకు తెలిసిన చాలామంది దర్శకులు, 462 మంది దర్శకుల దగ్గర పనిచేశాను. చేసిన వాళ్ళల్లో ఈయన ఒక దర్శకుడు, ఆ తర్వాత రాఘవేంద్రరావు గారు. వెళ్ళిపోవాలరా అంటే ఆహా అంటే డల్గా పెట్టా ఫేసు ఎందుకనిలే కానీ అని టప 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 తీసేసి పంపించేసేవాడు. అది గొప్పతనం అని కాదండి, ఎదుటి మనిషి మీద వాళ్ళకు ఉన్నటువంటి మానవతా స్వభావం, మానవీయ కోణం. అటువంటి మంచి దర్శకులు ఉన్నటువంటి ఈ సభలో, ఇటువంటి సభలో ముఖ్యంగా ఎదురుగా కూర్చున్నారు కేవీ కృష్ణమూర్తి గారు, కృష్ణకుమారి గారు. ఆవిడ కేవీ కృష్ణకుమారి గారు మాకు ఎలా తెలుసు అంటే, అక్కినేని నాగేశ్వరరావు గారి మీద అప్పట్లో ఒక బుక్కు రాశారు. ఎవరి కేవీ కృష్ణకుమారి, ఎవరి కేవీ కృష్ణకుమారి మాకు తెలియదు అప్పుడు. మేము జాబ్ చేస్తున్నామో చదువుతున్నామో, ఎంఏనో ఏదో చదువుతున్నామో అనుకుంటా. అప్పుడు ఇదిగో కృష్ణ, ఇది సూర్యకాంతమ్మ గారు, నా మిత్రుడు ఉన్నాడు ఇక్కడ ఎదురుగా, సాయి సత్యనారాయణ అని. వాడు ఏమిట్రా ఏమన్నా జనం వచ్చారా అన్నాను. మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి ఉన్నారులేండి అన్నాడు. చాలా దరిద్రంగా జోకులు వేస్తుంటాడు వాడు. అయినా సరే సర్లే దానికే ఉందిలే అన్నాను. ఆ తర్వాత అదేం లేదండి హాల్ నిండింది అన్నాడు. సరే అది అన్న తర్వాత ఇక్కడి నుంచి వచ్చేటప్పుడు వాళ్ళ ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళు ఎవరెవరు వచ్చారు ఎవరెవరు వచ్చారంటే వరుసగా చెప్తూ వీళ్ళ పేర్లు చెప్పి అక్కడ దాకా వచ్చిన తర్వాత కిన్నెర రఘురామ్ గారు నిన్న ఫోన్ చేసి రోజారమణి గారిని పిలుస్తున్నామండి అన్నారు. నాకు రోజారమణి గారంటే నాకంటే చిన్నపిల్ల కాబట్టి నేను నమస్కరించలేను, కానీ ఆవిడలో ఆ అమ్మాయిలో ఉన్నటువంటి నటనకి రెండు చేతులెత్తి నమస్కరించాలి. ఎందుకంటున్నానంటే ఊరికే ఇప్పుడు ఆవిడని నేను నన్ను ఆవిడ పొగుడుకోవాల్సిన అవసరం లేదు, కాకపోతే ఇద్దరం ఒకే సైజు కాబట్టి ఒకళ్ళనొకళ్ళు పొగుడుకుంటే పొగుడుకోవచ్చేమో, కానీ 6, 7 సంవత్సరాలు 8 సంవత్సరాల వయసులో, అప్పటికి ఎంతమ్మా నీ వయసు భక్త ప్రహ్లాద? 6. ఇప్పటికీ ఇంత ఏజ్ వచ్చినా ఒక సుదీర్ఘమైన సమాసం సంస్కృతంలో చెప్పమంటే గిలగిల ఒక్క లైను చెప్పమంటే గిలగిల కొట్టుకుంటే just wait, just wait sir అని చెప్పి అక్కడికి టక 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 ప్రాక్టీస్ చేసి one second sir, one second అనే రోజుల్లో ఆ చిన్న పిల్ల ఆ భక్త ప్రహ్లాదలో పోనీ ఎదుట ఎవడన్నా గన్నయ్య గారు ఎవడన్నా నిలబడ్డాడు కాదు, ఎస్వి రంగారావు అని ఆయన అన్నప్పుడు ఒకసారి మనిషిని చూస్తేనే బెంబేలు పడిపోయి ఏడ్చే రోజుల్లో ఆ తండ్రి దగ్గర ఈ కూతురు ప్రదర్శించిన తల్లి. ఇటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు సామాన్యులు కాదు. అదే వాడేసిన జోకు ఏమన్నాడంటే, సాయి ఆయన అభిమానులు, ఆవిడ అభిమానుల్ని రమ్మంటే ఆవిడ వయస్కులు వచ్చారండి అంటున్నాడు, ఆ సమకాలీనులు వచ్చారండి అని చెప్తున్నాడు వాడు. అంటే అప్పటి వాళ్ళు వచ్చారు అని చెప్పడానికి. ఏమైనా ఇది ఇటువంటి ఒక అద్భుతమైన సభ. ఈ సభలో పద్మనాభమూర్తి గారు అనుకుంటున్నాడు, ఏమైనా నేను ఇంత కష్టపడి చేశాను, మేము మద్రాసు నుంచి వచ్చాము, నేను నా భార్య పిల్లలు కోళ్ళు, ఒక్క మాట నా గురించి కూడా అంటే పోతుంది కదా అని ఆయన అనుకోవచ్చు. అనుకోలేదా? తప్పు, అనుకోవాలి మీరు. అది నేను అనుకోలేదంటే అక్కడ మీరు మొడెస్టీగా అబ్బబ్బే నేను అలా అనుకోలేదండి అంటే కుదరదు, అనుకుని తీరాలి. ఎందుకు తీరాలంటే ఇంతటి స్ట్రెయిన్ మీరు తీసుకుని ఈ సభని ఇంత దిగ్విజయంగా, గంగిగోవు పాలు గరిటెడైనను చాలు ఎన్నో ఎందుకు, ఇంతటి అద్భుతమైనటువంటి సభని నిర్వహించినటువంటి, ఇందాక తనికెళ్ళ భరణి మాట్లాడు, చాలా అద్భుతంగా మాట్లాడాడు. మహానటులు మహానటీమణులు ఎంతమంది ఉన్నా అందులో ఆవిడకి ఉన్నటువంటి ప్రత్యేకమైన స్థానం ఆవిడదే. ఒక లెజెండరీ యాక్ట్రెస్. పద్మశ్రీ వచ్చిన నటులు ఎంతమంది ఉన్నారో గుర్తున్నారో లేదో తెలియదు కానీ ఎస్వి రంగారావు గారు గుర్తున్నారు, సూర్యకాంతమ్మ గారు గుర్తున్నారు. 100 పద్మశ్రీల పెట్టు ఆవిడే. కాబట్టి అటువంటి మహానటి సందర్భంగా ఆవిడ సూర్యకాంతమ్మ సూర్యకాంతమ్మ అంటున్నారు కానీ తెలుగు చలనచిత్ర పరిశ్రమకి సూర్యకాంతి Suryakanthamma. Thank you very much.